యవనుడా, దేవుడు గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు అని రాత్రంతా కూర్చోబెట్టుకొని ప్రార్థన చేస్తుంటాడండి. వన్ టు వన్ మినిస్ట్రీ అంటారు. ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు చేయటం లేదు. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్న యవనస్తుల్లో కొంతమందిని నేను రాత్రంతా కూర్చొని ప్రార్థన చేయించేవాడిని. వాళ్ళతో ఏమన్నా నేను ఒక యవనస్తుడిగా ఉండేవాడిని, వాళ్ళు యవనస్తులుగా ఉండేవాళ్ళు. రోజు వాళ్ళ డ్యూటీలకు వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, అక్కడ కాంపౌండ్ ఉంది, కార్పొరేషన్ గ్రౌండ్ ఉంది. అక్కడికి సాయంత్రం ఎనిమిది గంటలకల్లా అక్కడ వచ్చేయాలి. ఆ గ్రౌండ్లో ఒంటరిగా ప్రార్థన చేసుకోవాలి. ఆ తర్వాత అందరం కలిసి ప్రార్థన చేసుకోవాలి. ఒకరోజు రాకపోతే సైకిల్ వేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాడిని నేను. కూర్చోబెట్టి ఏం చేశావు, ఎందుకు రాలేదు, ఏం తప్పు చేశావు, నేను దేవుడి కోసం బతకలేను, నేను పడిపోయాను, నేను జారిపోయాను, నేను సరలేను, నేను పనికిరాదు, వదిలే నన్ను వదిలే అనేవాళ్ళు. వదిలేయమని పీక్కి వెళ్ళిపోతుంటే పట్టుకొని వదలను నేను వదలను నేను పట్టుకునేవాడిని. అటు పట్టుకున్న వాళ్ళు వాళ్ళ పాస్టర్లు అయ్యారు కొంతమంది. ఒక అబ్బాయి అయితే ఎంత ఎదిరించాడో దేవుణ్ణి, ఎంత ఎదిరించి చాలా కఠినంగా హృదయం చేసుకొని మీటింగ్కి రావటం మానేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. రాయా రేపు మీటింగ్ జరుగుతుంది రాయా. రాను అంటే రాదాం. చిన్న గుడిసెలో ఉన్నాడు, చిన్న ఇల్లు, మామూలు ఇల్లే. కానీ చివరిలో నాకెందుకో అతను ఎట్టగానే రక్షణ నడిపించుకోవాలని నీ కాళ్ళు పట్టుకుంటాను రాయా అని కాళ్ళు పట్టుకుంటే సరేలే వస్తా అన్నాడు. అమ్మయ్య వస్తా అన్నాడు రా బాబు అనుకోని మీటింగ్ ప్రారంభమైంది. వస్తాడేమో అని చూస్తుంటే ఎంతసేపటికి రావట్లే. ఏంటంటే ప్రసంగం స్టార్ట్ అయింది, రాలే. చూసావా, కాళ్ళు పట్టుకున్నాను పట్టుకున్నాను రాలేదే ప్రభా అని ప్రార్థన చేసుకుంటూ వాక్యం చెప్తూనే ఉన్నాను. కానీ వచ్చాడు, చీకట్లో కూర్చున్నాడు, వాక్యం వింటున్నాడు. ఏంటండి, ఎండిన ఎముకలారా లెండి, ప్రభువు ఆత్మ సెలవిచ్చిన మాట ఏమనగా, ఎండిన ఎముకలారా రండి, జీవాత్మ వీరిలోనికి రమ్ము అనగానే ఉలుక్కుపడ్డాడట. ఏదో అయింది ఆయన జీవితంలో. ఆ యవనస్తుడు మారాడు, ఒక సేవకుడయ్యాడు. ఈ రోజున ఒక్క వ్యక్తిని సంపాదించుకోవటం ఎంత ప్రశస్తమైన సేవ తెలుసండి. ఈ రోజున మాలాంటి బోధకులకి అది సాధ్యం అవ్వదేమో కానీ మీలో అనేకులు అది చెయ్యొచ్చు. నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, నీ తోటి యవనస్తుల కోసం, నీ ఫ్రెండ్స్ కోసం, నీ చుట్టూ వాళ్ళ కోసం నువ్వు ప్రార్థిస్తే, నువ్వు వాళ్ళని తగ్గ ఎదుట తగ్గించుకొని వాళ్ళతో కలిసి కూర్చొని వాళ్ళ కొరకు నీవు ఉపవాసం ఉండి వాళ్ళని ఉపవాసం ఉంచి ప్రార్థిస్తే ఒక ఆత్మ రక్షించబడుతుంది. జీవ గ్రంథంలో వాళ్ళ పేర్లు. సమూయేలు ప్రవక్త గొప్ప వ్యక్తి ఆయన. బాలుడిగా దేవాలయంలోనికి వచ్చాడు, దేవుని పరిచర్యలో ఉన్నాడు. పెద్దవాడైనప్పుడు దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. రాత్రంతా కూర్చొని మాట్లాడి, నేను దేవుని ప్రణాళిక నీకు చెప్తున్నాను అని నూనె తీసుకొని సౌలును అభిషేకించాడు. నీ గార్ధబాల గురించి దిగులు పడకు, నీ గాడిదలు ఇంటికి వచ్చేసాయి ఆల్రెడీ, దేవుడు నీ కొరకు కలిగి ఉన్న ప్రణాళిక నీ వెరుగు అని చెప్పి అతని మీద ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందో చూడండి ఒకసారి. ఆరో వచనం చూద్దాం. యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగి వచ్చును, నీ వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు కొత్త మనస్సు వచ్చును.
తొమ్మిదవ వచనంలో, సమూయేలు యొద్ద నుండి వెళ్ళిపోవుటకు తిరుగగా దేవుడు అతనికి కొత్త మనస్సు అనుగ్రహించెను. బా, రాత్రి చేసిన ప్రార్థన, రాత్రి చెప్పిన దేవుని ప్రణాళిక, రాత్రి అతనితో కలిసిన సమయం, సేవకునితో కలిసి ప్రార్థించినప్పుడు, సేవకుని యొక్క మాటలు దేవుని మాటలుగా అంగీకరించినప్పుడు, దేవుని చిత్తానికి తను అప్పగించుకున్నప్పుడు, దేవుని సేవకుడు నూనె పోసి అతని కోసం ప్రార్థించినప్పుడు, నువ్వు వెళ్ళు, నీవు ఇశ్రాయేలుకు రాజు అవుతానని చెప్పినప్పుడు, ఆ సమూ సమూయేలు దగ్గర నుండి అతను తిరుగగా దేవుడు అతనికి ఏమిచ్చాడు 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 చెప్పాలి. స్వస్థత. ఇవాళ సాకుల దగ్గరకు వస్తే ఇవే వస్తున్నాయి. కొత్త మనిషి రావటం లేదే. కొత్త మనిషి రాకపోతే, పాత బుద్ధే ఉంటే ఉద్యోగం వచ్చినా దండగే, స్వస్థత వచ్చినా మళ్ళీ వస్తుంది రోగం, అభివృద్ధి అభివృద్ధి ఆశీర్వాదం అన్నా మళ్ళీ వస్తుంది బాధ. యేసు ప్రభు దగ్గర మనకు దొరికేది మరి ఎక్కడ దొరకంది ఏంటో తెలుసా? నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు నేను ఇచ్చేదను. తాగుబోతుక తాగడు, తిట్టుబోతుక తిట్టడు, తిరుగుబోతుక తిరగడు, బూతులాడు వాడిక బూతులాడడు, పాపము చేయువాడిక పాపము చేయడు. దేవుడిచ్చిన నూతన హృదయంతో, నూతన స్వభావంతో చెడుతనాన్ని అసహించుకుంటాడు, నీతిని ప్రేమిస్తాడు. పరిశుద్ధాత్ముడు నీ నెత్తి మీదకి రావాలని, ఆపాద మస్తకము నిన్ను శుద్ధినిగా చేయాలని, నూతన స్వభావంతో, నూతన హృదయంతో, నూతన వ్యక్తిగా ఈ స్థలాన్ని విడిచి మనం వెళ్ళాలని పరిశుద్ధాత్ముడు ఆశిస్తున్నాడు. దయచేసి లేచి నిలబడండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇక్కడున్న యవ్వన బిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాము. ఇక్కడున్న ఏ యవ్వనస్తుడు సాతాను చేతుల్లో పడకూడదు నాయన. వాడి యవ్వన బలాన్ని పాడు చేయకముందే ప్రతి యవ్వన బిడ్డ ఈ రాత్రి తమ జీవితాలను నీకు అప్పగించుకున్నట్లుగా నీ ప్రేరేపణ కలుగు చేయి పరిశుద్ధుడా. నీ ఆశీర్వాదాలు మాకు దయచేయి నాయన. నీ అవకాశాలను మేము జారవిడుచుకోక, నీ గద్దింపును మేము తృణీకరించక, నీ వాక్యాన్ని మేము తోసివేయక మా హృదయాలు సరిచేసుకున్నటకు సహాయము చేయము, పశ్చాత్తాపడుటకు సహాయము చేయము, ఒప్పుకోలు కలుగజేయము నాయన. మా స్థితిని మేము ఒప్పుకొని నీ రక్తములో కడగబడి నూతన వ్యక్తులుగా ఇక్కడి నుంచి వెళ్ళడానికి సహాయము చేయము. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండి క్రొత్త మనసును మనకిచ్చి ఆయన చిత్తములో నడుచుటకు సహాయము చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.